The Vizag international స్కూల్లో ఘనంగా యోగా దినోత్సవం. The Vizag international స్కూల్లో యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఉరుకుల పరుగుల జీవితం మోసుకొస్తున్న ఒత్తిళ్లను సమర్థవంతంగా ఎదుర్కోవాలంటే యోగా ఒక గొప్ప వజ్రాయుధం. మానవ జాతి మనుగడకు వందల ఏళ్ల నుంచి తోడ్పడుతున్న తారక మంత్రం యోగా. సంపూర్ణ ఆరోగ్యం, ప్రశాంత జీవనం యోగాతోనే సాధ్యం. సనాతన భారతీయ సంస్కృతికి యోగా ప్రతీక. ప్రపంచానికి భారతదేశం అందించిన గొప్ప వరం యోగా. యోగా శారీరక, మానసిక ఆరోగ్యాన్ని కాపాడడంలో కీలక పాత్ర పోషించే ఆయుధం. నిరంతర వర్తమానాన్ని అనుభూతిస్తూ పోవటమే ధ్యానం. మానవాళికి పతంజలి ప్రసాదించిన అద్భుత వరం యోగ విజ్ఞానం. మనిషిలో రుగ్మతలు తొలగించి ఆనంద తీరాలకు చేర్చే అత్యుత్తమ మార్గం యోగ మార్గం. యోగాభ్యాస అంతిమ లక్ష్యం మనసుపైనే కాదు, శరీరంపై పట్టు సాధించటం. మనలోని అంతర్గత శక్తి వ్యక్తిగతంగా శారీరక స్రవంతులను, అతీంద్రియ కేంద్రాలను తెరవగలిగే శారీరక భంగిమలే ఆసనాలు. ఇవి శారీరక, మానసిక స్థితిని తెలియజేస్తాయి. వీటి వల్ల బాధ, ఒత్తిడి, ఆందోళన అధిగమించే అవకాశం కలుగుతుంది. మనసును శాంతపరిచి సమతుల్యత సాధించడానికి యోగాభ్యాసం ఉపకరిస్తుంది. The Vizag international స్కూల్లో ఘనంగా యోగా దినోత్సవం నిర్వహించారు. ఈ ఉత్సవంలో పాఠశాల chairman Vijaya, principal Lakshmanamurthy, vice principal Swapna తదితరులు పాల్గొన్నారు.